విజయవాడలో జర్నలిస్ట్గా పనిచేసే అంజలి, కొత్తపల్లి అనే చిన్న గ్రామంలో రాత్రిపూట అదృశ్యమైన వ్యక్తుల గురించి విని, ఆ రహస్యాన్ని ఛేదించాలని అక్కడికి చేరుకుంది. గ్రామస్తులు భయంతో మౌనంగా ఉన్నారు. గ్రామం చుట్టూ ఏదో అసాధారణ వాతావరణం నెలకొని ఉంది. స్థానిక దుకాణదారుడు రవి, గ్రామం బయట ఉన్న పాడుబడిన దేవాలయం గురించి హెచ్చరించాడు. గత నెలలో ఇద్దరు పురుషులు, ఒక స్త్రీ ఆ దేవాలయం సమీపంలో అదృశ్యమయ్యారని తెలిసింది. అంజలి, రవి హెచ్చరికలను పట్టించుకోకుండా, రాత్రి ఆ దేవాలయానికి వెళ్లాలని నిర్ణయించింది. చీకటిలో దేవాలయం వద్దకు చేరిన ఆమెకు వింత గుసగుసలు, మిణమిణమాడే లైట్లు కనిపించాయి. శిథిలాల మధ్య ఒక పాత డైరీ దొరికింది. అందులో దశాబ్దాల క్రితం ఒక దుష్ట ఆత్మను బంధించే ఆచారం గురించి వివరాలు ఉన్నాయి. దూరంగా ఒక నీడ ఆమెను గమనిస్తోంది. ఆ నీడ హఠాత్తుగా దాడి చేసింది. అంజలి డైరీని పట్టుకుని గెస్ట్ హౌస్కు పరిగెత్తింది. డైరీని చదివిన ఆమె, ప్రతి పదేళ్లకు ఒక బలి అవసరమని, ఈ రాత్రి తదుపరి బలి రోజని తెలుసుకుంది. అర్ధరాత్రి ఆమె గది తలుపు మీద ఎవరో తట్టారు. తలుపు తెరిచిన ఆమెకు ఎవరూ కనిపించలేదు, కాని తలుపు చట్రంపై డైరీలోని ఒక చిహ్నం చెక్కబడి ఉంది. ఆమె తదుపరి బలిగా గుర్తించబడిందని అర్థమై, ఆమె గుండెల్లో భయం నిండింది. భయంతో సమీప పట్టణంలో స్నేహితురాలి ఇంటికి చేరిన అంజలి, డైరీలో నిశాచర సంఘం అనే రహస్య సమాజం గురించి చదివింది. ఆమె ఎడిటర్ ఈ కథను వదిలేయమని సలహా ఇచ్చాడు, కాని అంజలి ధైర్యంగా కొత్తపల్లికి తిరిగి వెళ్ళింది. గ్రామ పూజారి వెంకటేష్ను అనుసరించి, అతను అడవిలో ఒక రహస్య సమావేశానికి వెళ్లడం చూసింది. అక్కడ, నీడను శాంతింపజేయడానికి, ఒక ఆచారం గురించి ఆమె విన్నది. ముసుగు వేసుకున్న వ్యక్తులు ఆమెను చూసి, అడవిలో తరిమారు. ఆమె ఒక గుహలో దాక్కుంది. అక్కడ మానవ బలుల చెక్కడాలు కనిపించాయి. ఎలాగో తప్పించుకున్న ఆమెను వెంకటేష్ బంధించాడు. అతను గ్రామాన్ని శాపం నుండి కాపాడటానికి రక్తం అవసరమని, నిశాచర సంఘం గ్రామ భవిష్యత్తును నియంత్రిస్తుందని చెప్పాడు. అంజలి అతని ఒప్పుకోలును ఫోన్లో రికార్డ్ చేసింది, కాని ఒక ముసుగు వ్యక్తి ఆ ఫోన్ను దొంగిలించాడు. ఆమె ఆశ్చర్యపోయింది. ఆ ముసుగు వ్యక్తుల్లో రవి, ఆ దుకాణదారుడు కూడా ఉన్నాడు. రవి తనను మోసం చేశాడని తెలిసిన అంజలి అతన్ని నిలదీసింది. అతను సంఘంలో ఉన్నా, దాన్ని లోపలి నుండి ఆపాలని ప్రయత్నిస్తున్నానని, తనను నమ్మమని చెప్పాడు. అతనితో కలిసి విజయవాడలో ఒక రహస్య సమావేశానికి వెళ్లిన ఆమె, సంఘంలో రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు ఉన్నారని, వారు శాపాన్ని కవర్గా ఉపయోగించి అక్రమ కార్యకలాపాలు చేస్తున్నారని తెలుసుకుంది. ఆమె డబ్బు సమీకరణ, మానవ అక్రమ రవాణా ఆధారాలను కనుగొన్నది. ఒక గార్డ్ ఆమెను గుర్తించడంతో, విజయవాడ వీధుల్లో ఉత్కంఠభరితమైన చేజింగ్ జరిగింది. వారు సంఘం లావాదేవీల లెడ్జర్ను తీసుకుని తప్పించుకున్నారు, కానీ ఒక దాడిలో రవి గాయపడ్డాడు.
అతను తన ఉద్దేశాల గురించి అబద్ధం చెప్పాడని ఒప్పుకున్నాడు. లెడ్జర్తో ఒంటరిగా ఉన్న అంజలికి ఒక అజ్ఞాత నంబర్ నుండి కాల్ వచ్చింది. వక్రీకరించిన స్వరం, సంఘం ఆమె ప్రతి అడుగును గమనిస్తోందని, ఆమె కుటుంబం తదుపరి లక్ష్యమని హెచ్చరించింది. తన కుటుంబాన్ని కాపాడేందుకు అంజలి హైదరాబాద్లో ఒక సేఫ్ హౌస్కు తరలించింది. రాత్రుళ్ళు ఆమెకు దేవాలయం, నీడ గురించి కలలు వచ్చాయి. లెడ్జర్ను డీకోడ్ చేసిన ఆమె, ఒక ఉన్నతాధికారి ఇందులో ఉన్నాడని తెలుసుకుంది. ఆమె నమ్మిన పోలీస్ ఇన్స్పెక్టర్ రావును సంప్రదించినా, అతను సంకోచించాడు. హఠాత్తుగా సేఫ్ హౌస్పై దాడి జరిగింది. అంజలి తన కుటుంబంతో బయటపడింది. కానీ సంఘం పోలీసుల్లో కూడా ఉందని అర్థమైంది. డై పద్దెనిమిదిలో ఆమె తండ్రి ఈ సంఘంలో ఉన్నాడనే సూచన కనిపించింది. ఆమె తండ్రి స్నేహితుడిని కలిసినప్పుడు, అతను ఆమె తండ్రి సంఘంలో ఉన్నాడని, దాన్ని బయటపెట్టడానికి ప్రయత్నించి, రహస్యంగా చనిపోయాడని చెప్పాడు. అంజలి తన తండ్రి రాసిన ఒక దాచిన లేఖను కనుగొన్నది. అందులో సంఘాన్ని నాశనం చేసే కీ గురించి రాసి ఉంది. ఆ లేఖ చదువుతుండగా, ఆమె వెనుక నుండి అడుగుల శబ్దం వినిపించింది. ఆ దాడి నుండి తప్పించుకుని, అంజలి ఒక పాత వేర్హౌస్లో దాక్కుంది. తండ్రి లేఖను మళ్లీ చదివింది. అందులో ఒక ఆర్టిఫాక్ట్ గురించి సూచన ఉంది. ఆ ఆర్టిఫాక్ట్ విశాఖపట్నంలోని ఒక మ్యూజియంలో ఉందని తెలుసుకుని, అక్కడికి వెళ్ళింది. అక్కడి క్యూరేటర్ లక్ష్మిని కలిసింది. ఆమె సంఘం చరిత్ర గురించి తెలుసని చెప్పింది. మ్యూజియంలో అంజలి ఒక లాకెట్ను కనుగొన్నది. అందులో కోడెడ్ మ్యాప్ ఉంది. సంఘం గూండాలు దాడి చేశారు. లక్ష్మి ఒక డబుల్ ఏజెంట్గా తేలింది. మ్యాప్ను డీకోడ్ చేసిన అంజలి ఒక భూగర్భ గదికి చేరుకుంది. అక్కడ సంఘం ఒక పెద్ద ఆచారం ప్లాన్ చేస్తోందని తెలిసింది. లక్ష్మి, సంఘం నాయకుడు ఆమెను బంధించారు. నాయకుడు ఆ ఆచారం ఒక పురాతన శక్తిని మేల్కొల్పుతుందని, అంజలి దానికి చివరి భాగమని చెప్పాడు. ఆమె గుండె గట్టిగా కొట్టుకుంది. ఆచారం మొదలైనప్పుడు, ఆమె చుట్టూ చీకటి గుండెల్లో భయం కలిగించే శక్తిగా రూపొందుతోంది. అయితే, ఆ గదిలోని ఒక చిన్న విగ్రహం దగ్గర ఆమెకు ఒక సూచన కనిపించింది, లాకెట్లోని చిహ్నంతో సరిపోలిన ఒక రాయి. ఆ రాయిని తాకితే ఆచారాన్ని అడ్డుకోవచ్చని ఆమెకు అర్థమైంది. నాయకుడు ఆమెను గమనిస్తున్నాడు, కాని ఆమె చేతులు వణుకుతూ ఆ రాయి వైపు చేరుకుంది. ఆ క్షణంలో, గది తలుపు బద్దలై, ఒక బిగ్గరగా శబ్దం వినిపించింది. ఎవరో లోపలికి ప్రవేశించారు. అది ఎవరు?